నా కుటుంబానికి దిక్కెవరు అంటున్న వంట మనిషి నాలుగు వేల ఐదు వందలతో నెలసరి జీతం ఎలా గడపాలి? ముగ్గురం అనారోగ్యానికి గురయ్యాం, మాకు దిక్కెవరు? ప్రభుత్వాన్ని కాళ్ళ వేళ్ల పడి వేడుకుంటున్న ఒక వృద్ధురాలి దీన గాథ. అనంతపురం జిల్లా యాడికి మండలం వేములపాడు గ్రామం వద్ద కస్తూర్బాయ్ స్కూల్లో రెండవ వంట మనిషిగా ఎనిమిది సంవత్సరాలుగా వంట మనిషిగా విధులు నిర్వహించిన యాడికి గ్రామానికి చెందిన పూజారి తులసమ్మ. అయితే ఈమెకు యాభై ఆరు సంవత్సరాల వయసులో పక్షవాతం రావడంతో వంట మనిషిగా పనిచేయడానికి చేతగాక చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇంటి దగ్గరే రెండు సంవత్సరాలుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆమె భర్తకు అనారోగ్యం, కూతురుకు మతి స్థిమితం లేని మానసిక అనారోగ్యం బాలేక ఇంట్లోనే ఉంటుంది. అయితే తులసమ్మకు కుటుంబ భారం, కుటుంబ బాధ్యత ఉండడంతో యాడికి పట్టణంలోని తిరుమల సూపర్ మార్కెట్లో ప్యాకింగ్ చేస్తూ నాలుగు వేల ఐదు వందల జీతంతో ముగ్గురికి అనారోగ్యం కారణాల వల్ల వారికి మందులు కొనడం వల్ల తన జీతం చాలక ఆర్థిక ఇబ్బందులతో తిని తినక జీవితం కొనసాగిస్తోంది. తమ జీవితానికి తోడు పెన్షన్ వస్తుందని ఆశతో గత రెండు సంవత్సరాలుగా తన భర్త పెన్షన్ రాకపోవడంతో ఆర్థికంగా చితికిపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది. తన భర్తకు పెన్షన్ ఎందుకు రాలేదని సచివాలయ సిబ్బందిని అడగగా, నీ భార్య తులసమ్మ కస్తూర్బాయ్ స్కూల్లో ఉద్యోగం చేస్తూ పదివేల రూపాయల జీతం తీసుకుంటుంది కదా, నీకు ఎందుకు పెన్షన్ ఇస్తారు పెద్దాయన అంటూ సచివాలయ సిబ్బంది సమాధానం ఇవ్వడంతో గత రెండు సంవత్సరాలుగా పెన్షన్ రాక ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారు ఆ వృద్ధ దంపతులు. మరొక పక్క రెండు సంవత్సరాలుగా పూజారి తులసమ్మ కస్తూర్బాయ్ స్కూల్ చుట్టూ, అలాగే అనంతపురంలో ఉన్న కస్తూర్బాయ్ స్కూల్ ఉన్నత జిల్లా అధికారుల వద్దకు తిరుగుతూ తన పేర్లను తొలగించండి సారు అంటూ కాళ్ళ పేళ్ల పడి ఆశతో ఎదురు చూస్తున్నా ఇప్పటిదాకా కస్తూర్బాయ్ స్కూల్లో పనిచేస్తున్నట్లు పేరు తొలగించకపోవడం తమకు శాపంగా మారిందంటూ తులసమ్మ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఒక పక్క తమకు పక్షవాతం రావడంతో శరీరము ఆరోగ్యము సహకరించక చిన్నపాటి ప్యాకింగ్ పనిచేస్తూ జీవితం కొనసాగిస్తుండగా తన భర్తకు కంటిచూపు సరిగా కనపడక ఏ పని చేయలేక అనారోగ్యంతో బాధపడుతున్న భర్త, మరొక పక్క కన్న కూతురు ముప్పై ఐదు సంవత్సరాలకే మతిస్థిమితం కోల్పోయి సరైన వైద్యం అందించలేక అనారోగ్యంతో ఉన్న కూతుర్ని వేగలేక కొన్ని సందర్భాలలో తన కూతురు తనపై తన భర్తపై కట్టెలతో రాళ్లతో దాడులు చేస్తున్న కన్న ప్రేమను తెంచుకోలేక కన్న బిడ్డతోనే తన్నులు తింటూ ఆ వృద్ధ దంపతుల దీనగాథ విన్నవారికే కంటతడి పెట్టించక తప్పదు.
ఇలాంటి తులసమ్మకు ప్రభుత్వ అధికారులు స్పందించి తను వంట మనిషిగా కస్తూర్బాయ్ స్కూల్లో పనిచేస్తున్నట్లు ఉన్న రికార్డులలో పేరును తొలగించవలసిందిగా తులసమ్మ వేడుకుంటుంది.
ఉండగా బళ్ళో చేరింటే సారు, బళ్ళో చేరింటే నాకు ఆరోగ్యం బాగలేక వల్ల పక్షవాతం వచ్చింటే ఇంకా నేను చేతగాలేను అని మేడం వద్దులేమ్మా అని చెప్పి ఇంటికి వచ్చిన సార్.
ఉమ్.
వచ్చినాక ఇంకా ఇప్పుడు నేను ఒకటిన్నర సంవత్సరం జాచిని అయ్యింది బళ్ళో నుంచి వచ్చి గుడక. మాకు ఇంట్లో ఎవరికి పింఛని రాలే, ఏమి రాలే. ముగ్గురు మంచాల ఉన్నాం సార్, ఒక తిక్కాయమ్మ, నేను, మా అయ్యప్ప,
తిక్కాయమ్మ ఎవరు?
బిడ్డ
ఉమ్.
బిడ్డ ఉంది సారు.
ఏమైంది ఆమెకి?
పెళ్ళి అయినాక ఏం చేసినామో ఏమో సార్, ఆ పిల్లాడికి ఆరోగ్యం బాగాలేదని ఈ పాప నేను ఫోన్ అంటే ఫోన్ అనింది, తొలకపోయినారు వాళ్ళు. మళ్ళీ ఇంటికి వచ్చేందుకు బాగలేకోకుండా మెంటల్ మెంటల్ చేస్తుంది, ఇంట్లో పగలు కొడుతుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది ఇంట్లోన. వాటికి కర్నూలు ఆసుపత్రిలో కూడా చూపించినాం సార్, కరెంటు షాక్ కూడా పెట్టించినాము ఆ పాపకి, ఆరోగ్యపరంగా కూడా చూపించినాము. మళ్ళీ ఐదు ఆరు సార్లు రావాలా మీరు కరెంటు షాక్ పెట్టించుకునే కంటే మా శక్తి లేక ఇంకా నిలబడిపోయినాము వాటికి. ఇంకా ఆమెకు చూపించలేక ఇంట్లోనే ఉంది. ఇంకా ఎట్లా ఆయమ్మ చేసినట్ల మేము ఒక రోజు తింటాము, ఒక రోజు అట్లా కాలం గడిపేస్తాను.
ఎంత వయసు అమ్మాయి ఆమెది?
ముప్పై ఏళ్ళు దాటిపోయింటాయి నాయన, ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై ఏడు అట్లుంటాయి ఆ వయసు ఉంది ఆమెకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెళ్ళి అయిపోయి ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఉమ్. నీ భర్త ఏం చేస్తాడు?
మా అయిపోయి ఏం పని చేయడు సార్ ఎప్పటికీ.
నేను ఆశ్రమంలో ఉన్నా సార్.
ఉమ్.
అది
ఆశ్రమంలో ఉండా, వృద్ధాశ్రమంలో.
ఉమ్.
వాటికి పోతుంటాడు, ఎప్పుడన్నా వస్తుంటాడు. ఈడ అలాగ పోతే భోజనం వాటికి పోయి తినొత్తంటాడు. ఆయన వెంకట్రామన్న కానీ ఆడ భోంచేయి ఏమి అనుకోము నువ్వు అని అన్నాళ్ళ నుంచి పోతున్నాడు వాటికి గుడక.
ఉమ్. ఉమ్. ఉమ్.
వృద్ధాశ్రమంలో.
మీ దయ వల్ల ఏదో ఒక పింఛని వచ్చే ఇంటి కుటుంబానికి బతకడానికి మేలు వస్తుందని ఆశపడుతున్నాము.
ఏ స్కూల్లో పనిచేస్తాంటివి?
కస్తూరిబాయి బడిలో పనిచేసిన
ఎక్కడ ఉండేది కస్తూర్బా?
యమలపాడు దగ్గర, యాడికి మండలంలోకేనంట అది, యమలపాడు దగ్గర ఉంది నాయన.
ఉమ్.
దాంట్లో పనిచేసిన కొన్నాళ్ళు, ఒక ఎనిమిదేళ్ళు అట్లా చేసింట.
ఎన్నేళ్ళు చేసినావు? ఉమ్. ఇప్పుడు ఎందుకు చేయలే?
అంటే నాకు ఆరోగ్యము పచ్చివాతం వచ్చి రేత్రి బయట నైట్ డ్యూటీలు అట్లా మేలుకోవాలంటే ఇబ్బంది అవుతుందని ఇంకా వద్దులేమ్మా అని అంటే సరేలేని వెనక్కి వచ్చిన సార్ నేను ఇంటికి వచ్చిన.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది నువ్వు చేయక?
ఇంకా ఇప్పుడు రెండు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది చాలించుకొని నేను అక్కడ డ్యూటీ.
ఉమ్.
మా అయ్యప్పకి పని, నేను అక్కడ పని చేస్తా అంటే మా అయ్యప్పకి పింఛని తీసేసినారు.
డ్యూటీ. ఉమ్.
ఈ జగనన్న వచ్చినాక సంవత్సరం దాటుతానే పింఛని తీసేసినారు.
ఉమ్.
పదివేల రూపాయలు వస్తుంది నీకు, ఇంకా నీకు అవసరం అని పింఛని తీసేసినారు.
ఉమ్.
ఇప్పుడు ఆ పింఛని పోయింది, నేను ఆడ పని చాలించుకున్నా. ఇంట్లో ఇంట్లో బతకడానికి కష్టం అవుతుంది మాకు.
ఉమ్.
సమస్య అవుతుంది. ఎప్పటితే నెల వస్తే ఒకటో తారీఖు వస్తే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చే ఇస్తా అంటే చూసి ఇంట్లో వచ్చి కొట్లాడతాడు, ఇంకా ఇంకా మాట్లాడుతున్నాడు అయిపోయి పింఛని కావాలని.
ఉమ్.
నువ్వు వాటికే పోయి పని చేయిపో, ఆడ ఇస్తారు కదా కూలి అంటారు. ఆడ చూస్తే వేరే వాళ్ళు ఇంక నేను చేత కాదనే వచ్చిన మళ్ళీ ఎట్లా వల్ల నేను వాటికి అని పోకోకుండా ఇంకేదో చిన్న పనులకు పోతాను.
ఉమ్. ఏ ఇప్పుడు ఏం పని చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు ఆడ
చెప్పు.
అది ఆడ పోలీస్ స్టేషన్ దగ్గర సూపర్ మార్కెట్ ఉంది. ఆ సూపర్ మార్కెట్లోకి నేను అవి ఇవి కొట్టేకి అందుకు పోయి నాలుగు వేల ఐదు నూళ్ళు ఇస్తున్నారు వాళ్ళు నాకు డబ్బులు.
ఉమ్.
దాంతోనే ఇబ్బంది అవుతుంది. అయినా నేను కొన్ని అప్పులు ఉన్నాయా కట్టుకోవాలంటే దాంట్లో తీసి కట్టుకొని ఇంట్లో సంసారానికి ఇబ్బందికరణం అవుతుంది.
ఉమ్.
అది నేను లోన్ అప్పుడు వద్దనుకున్నా, మళ్ళీ వాళ్ళు ఉన్నీలే ఈసారి తీసుకొని డ్వాక్రాలో లోన్ ఇచ్చినారు నాకు.
ఉమ్.
ఆ కంతును కట్టడానికి నాకు ఇరుకు అయిపోతుంది. ఇప్పుడు ఇచ్చే నాలుగు వేల ఐదు నూళ్ళల్లో నా సంసారం జరగడానికి ఏదో పింఛనన్నా ఇస్తే బాగు ఉంటుందని ఆశపడతాను.
ఉమ్. ఉమ్. ఈ అధికారులు ఏమంటున్నారు ఇప్పుడు పింఛను అడిగితే?
వీళ్ళు మీది పేరు అక్కడ ఉంది, ఇంకా నువ్వు పని చేసినట్లే బళ్ళో చూపిస్తుంది అంటున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
సచివాలయం లేకపోతే వాళ్ళు నువ్వు బళ్ళో ఉన్నట్లనే చెప్తాంది అది, నీ పేరు పోలేదు అన్నారు.
ఉమ్. ఉమ్.
కలెక్టర్ ఏమో నీకు పేరు తీసేసినామని అతడు కూడా సొంతకం చేసి ఇచ్చినాడు.
ఏ-
మేడము కలెక్టర్ సారు కలెక్టర్ ఆడుందమ్మ మేడం కానీ నీ పే పేపర్కు ఇచ్చినారు సొంతకం చేసి, దీంట్లో కొట్టేసినట్లే అని.
కలెక్టర్ దగ్గరికి పోయినావా? ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఆడ కొట్టేసినామన్నారు కానీ ఇక్కడ మాత్రం సచివాలయంలో ఆ పేరు పోలేదు మాది.
ఉమ్.
మూడు సార్లు పోయి వచ్చిన అనంతపురానికి, పీఓ సార్ దగ్గరికి రెండు సార్లు పోయి వచ్చిన, ఆటికి పోయి వచ్చిన.
ఉమ్.
అందుకు నాకు ఏ పని కాలేదు. ఆటికి పోవాలంటే ఏందో అవి చెప్తున్నారు, ఏంటి ఏంటివో చెప్తున్నారు. ఆడపోయి నువ్వు ఈ విజయవాడకు పో, విజయవాడలో తీసేపించుకోవాలా, ఆప్కోస్ కింద ఉండేది అవి అంటున్నారు.
ఉమ్.
ఆ అప్కోస్ అనేది ఏందో మాకేం తెలుస్తుంది, ఏదో జీతం ఇస్తా అంటే పని చేసినాము.
ఉమ్.
ఇప్పుడు అప్కోస్ వాళ్ళు వాళ్ళు పేరు తీసేయాలని ఇది అంటున్నారు. మళ్ళీ ఎవరు తీసేస్తారో ఏమో మాకైతే తెలియదు.
ఉమ్.
దయచేసి మమ్మల్ని అదంతా పేరు తీసేపిస్తే మేము ఈ పింఛనీలకు అర్హతలం అవుతామని ఆశిస్తాను. ఇస్తా ఇస్తా కట్టు చేసినారు.
నాకు పింఛను మా భార్యకు కస్తూర్బాయి బడిలో పనికి పోతుంది కాబట్టి అది దానివల్ల తీసేసినారు సార్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏమంటున్నారు?
అది కలెక్టర్ దగ్గర పో, ఆటికో ఈటికో అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు శక్తి లేక నిలబడిపోయినాం.
ఉమ్. ఏం పేరు నీ పేరు?
వెంకట్రాముడు, పూజారి వెంకట్రాముడు.
నీ పేరు?
నా పేరు పూజా తులసమ్మ. ఏదో జనవరికి వచ్చేలా చేస్తే మాకు అదే చాలు ఈ జన్మకి.
ఉమ్.
ఒకరంటే ఏమి మాకు కావాలని అనుకోలే కానీ మాకు ఒక్కటి ఇది ఒకటి ఏంటి అని అడుగుతాను.
ఉమ్.